Hi friends, welcome to my YouTube channel S R Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా ఏప్రిల్ లేదా మేలో టెట్ అంటే అయితే న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రపోజల్స్ రెడీ చేస్తున్న స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు, టీచర్ల ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి. వచ్చే మూడు నెలలు స్కూల్ ఎగ్జామ్స్, ఎన్నికల డ్యూటీలో వాళ్ళు బిజీ. టీచర్లకు ఇబ్బంది లేకుండా సమ్మర్లో పరీక్షలు పెట్టాలని సర్కారు యోచన. చివరిసారిగా గడ్ గతేడాది సెప్టెంబర్లోనే టెట్. మెగా డిఎస్సి నేపథ్యంలో మరోసారి నిర్వహించాలని ప్లాన్. రాష్ట్రంలో త్వరలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ నిర్వహించాలని సర్కారు భావిస్తున్నది. ఈ మేరకు ఏప్రిల్ లేదా మే నెలలో రాత పరీక్ష పెట్టేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రతిపాదనలు రెడీ చేస్తున్నారు. ప్రస్తుతం టీచర్ల ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి. దీంతో వారికి ఇబ్బంది లేకుండా వేసవి సెలవులో పరీక్ష పెడితే బెటర్ అని ఆఫీసర్లు యోచిస్తున్నారు. రాష్ట్రంలో చివరిసారిగా గతేడాది సెప్టెంబర్ పదిహేనున టెట్ నిర్వహించారు. ఇటీవల కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మెగా డిఎస్సి అంశం తెరమీదికి వచ్చింది. ఇప్పటికే గత సర్కారు రిలీజ్ చేసిన డిఎస్సి నోటిఫికేషన్ మరిన్ని పోస్టులకు యాడ్ చేసి సప్లిమెంటరీ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని రాష్ట్ర సర్కారు యోచిస్తున్నది. ఈ క్రమంలో టెట్ నిర్వహిస్తే ఎక్కువ మంది ఎక్కువ మందికి ఉపయోగపడుతుందని భావిస్తున్నది. ఎగ్జామ్స్ ఎన్నికలు అయ్యాక ఇటీవల విద్యాశాఖ అధికారం అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ నిర్వహించగా మెగా డిఎస్సి టెట్ నిర్వహణపై చర్య చర్చ జరిగింది. సాధ్యమైనంత త్వరగా వీటిని నిర్వహించాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే ముందుగా టెట్ పెట్టాలని ఆఫీసర్లు భావిస్తున్నారు. ఈ పరీక్షకు నిరుద్యోగులతో పాటు టీచర్లు హాజరు కా కానుండడంతో వారందరినీ దృష్టిలో పెట్టుకొని షెడ్యూల్స్ని రెడీ చేయాల్సి ఉంటుంది. ఏప్రిల్ లేదా మే నెలలో టెట్ నిర్వహించాలని విద్యాశాఖ ఆఫీసర్లు భావిస్తున్నారు. టీచర్లు టెట్ రాయాల్సిందేనా? రెండు వేల పదకొండు నుంచి జరుగుతున్న రిక్రూట్మెంట్లతో పాటు ప్రమోషన్లు కూడా టెట్ క్వాలిఫై తప్పనిసరి అంటూ. కానీ అప్పట్లో కేంద్రం టీచర్ కేంద్రం టీచర్ల ప్రమోషన్లకు ఐదేండ్లు టెట్ నుంచి మినహాయింపు ఇచ్చింది. ఆ తర్వాత మరో రెండేండ్లు దాన్ని పొడిగించింది. ఈ గడువు రెండు వేల పంతొమ్మిదితో ముగిసింది. ఈ నేపథ్యంలో గతేడాది టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ నిర్వహించేందుకు సర్కారు రెడీ కాగా టెట్ క్వాలిఫైపై ఉన్న వారికే ప్రమోషన్స్ ఉన్నట్లు ఇవ్ ప్రమోషన్లు ఇవ్వాలని కొందరు కోర్టును కోర్టుకు పోయారు. వారికి అనుకూలంగానే హైకోర్టు జడ్జిమెంట్ ప్రమోషన్ల ప్రక్రియ నిలిచిపోయింది. ప్రస్తుతం ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల మంది టీచర్లు పనిచేస్తున్నారు. రెండు వేల పన్నెండు పదిహేడులో మాత్రమే టీచర్ రిక్రూట్మెంట్ జరిగింది. అప్పుడు చేరిన వారు పదిహేను వేల మంది మాత్రమే ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. వీరితో పాటు మరో పదివేల మంది వరకు టెట్ రాసి క్వాలిఫై అయ్యారని చెప్తున్నారు. వీరు మినహా మిగిలిన టీచర్లంతా ప్రమోషన్ పొందాలంటే తప్పనిసరిగా క్వాలిఫై కావాల్సిందే. దీంతో ఈసారి టెట్ టీచర్లు అటెండ్ కానున్నారు. టెట్ అయిపోయాక ప్రమోషన్స్ ఇవ్వాలంటే డి మెగా డిఎస్సికి లేట్ అయ్యేలానే ఉంది.
నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే జూన్ పన్నెండు నాటికి విద్యా వాలంటీర్లను నియమించాలి అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డికి పిఆర్టీయు తెలంగాణ విజ్ఞప్తి. వేసవి సెలవుల తర్వాత పాఠశాల పాఠశాలలు పునఃప్రారంభమయ్యే నాటికి ప్రభుత్వ బడుల్లో విద్యా వాలంటీర్లు, స్కావెంజర్లను నియమించాలని పిఆర్టీయు తెలంగాణ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం చెన్నయ్య, ఎస్ భిక్షం గౌడ్ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న విద్యారంగ ఉపాధ్యాయ సమస్యలను నూతన ప్రభుత్వం పరిష్కరిస్తోందని, మెజార్టీ ఉపాధ్యాయులు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతిచ్చారని వారు పేర్కొన్నారు. ఈ ప్రభుత్వంపై ఉపాధ్యాయులు పెట్టుకున్న నమ్మకాల్ని నిలబెట్టుకు నిలబెట్టుకునేలా ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని వారు వారు విజ్ఞప్తి చేశారు. మల్టీజోన్ టూలో మిగిలిపోయిన పదోన్నతులు టెట్టుతో సంబంధం లేకుండా ఈ వేసవి సెలవులోపు నిర్వహించాలని, తొమ్మిదేళ్లుగా పదోన్నతుల కోసం ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్నారని వారు తెలిపారు. పర్యవేక్షణ పేరుతో పాఠశాలల్లో పనిచేయకుండా ఎస్సీఆర్టీలు తిష్టవేసి వారిని పాఠశాలలకు తిరిగి పంపించాలని, పాఠశాలల్లో సబ్జెక్టుల కొరత లేకుండా చూడాలని వారు కోరారు. ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ వర్తింపచేయడానికి తక్షణమే చర్యలు చేపట్టాలన్నారు. మూడు వందల పదిహేడు జీవో కారణంగా బదిలీ అయిన భార్యాభర్తలను ఒకే జిల్లాలకు బదిలీ చేయాలని వారు పేర్కొన్నారు. గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న భార్యాభర్తల బదిలీలను చేపట్టి వారికి న్యాయం చేయాలని తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you thank you everyone.